అబ్బా, నెయ్యి ఎంత పూస పూసగా ఉంది, కొని తెచ్చి పెట్టావా ఏం? మీరు భలేవారండి బాబు, కష్టపడి చేశాను. ఎలా చేశానో చూపిస్తాను, వచ్చేయండి. హాయ్ అండి, welcome back to our channel Abhikshi kitchen and vlogs. ఇది పాల మీద మీగడ ఫిఫ్టీన్ డేస్ పాటు కొంచెం కొంచెంగా స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని రెండు గరిటెలు వేసుకొని అందులో చల్లగా ఉండే ఫ్రిడ్జ్ వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ విస్కర్తో ఇలాగా లూజ్ చేసుకోవాలి, అప్పుడు ఇలా స్టార్ట్ చేయాలి. మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇలా కవ్వంతో బాగా చిలుక్కోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. టైం కొంచెం టేకెన్ అనిపించవచ్చు, కాకపోతే ఇలా మన చేత్తో మనం చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ ఇలా కవ్వంతో కొడితే చూసారా, ఇలాగా మజ్జిగ నుండి వెన్న భలే సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ వెన్నని మజ్జిగ నుండి ఇలా దేవేయాలి. టెక్స్చర్ చూసారా, కోవాలాగా భలే వచ్చింది కదా. ఇలానే చల్లటి చిల్డ్ వాటర్ వేసుకొని కొంచెం కొంచెంగా ఇలాగ కవ్వంతో కొట్టేసుకొని మజ్జిగ నుండి వెన్న అంతటిని సపరేట్ చేసేయాలి. ఇప్పుడు సపరేట్ చేసిన ఈ వెన్నని మంచినీటిలో వేసుకొని అసలు మజ్జిగ వాసన అంతా పోయేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పూర్తిగా మజ్జిగ అంతా పోయిన తర్వాత వెన్న మాత్రమే ఇలాగ సపరేట్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనం చేసుకున్న వెన్నని ప్యాన్లో వేసేసి ఇందులో కొన్ని తులసాకులు వేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో రెండు తమలపాకులైనా వేసుకోవచ్చు, స్మెల్ చాలా బాగుంటుంది. ఫస్ట్ హై ఫ్లేమ్లోని ఇలాగ కలుపుతూ కాసేపు మరిగించుకోవాలి. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యన కలుపుతూ వెన్నని బాగా కరిగించుకోవాలి. అబ్బబ్బబ్బా, ఈ వెన్న మరిగేటప్పుడు మాత్రం స్మెల్ అద్దరిపోతుందండి, ఇల్లంతా నెయ్యి వాసనతోని చాలా బాగుంటుంది. ఈ వీడియో నెయ్యి చేసుకోవడం రాని వాళ్ళ కోసం పెట్టాను, కాంట్రవర్సీ చేయకండి వీడియోని. ఇలా వెన్న నుండి నెయ్యి అంతా దిగిపోయిన తర్వాత చూసారా, ఇలా నెయ్యి పైకి తేలిపోతుంది. పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఇలా ఫిల్టర్ చేసేసుకొని స్టోర్ చేసుకోవడమే. కొన్న నెయ్యికైనా ఎక్స్పైరీ డేట్ ఉంటుందేమో కానీ ఇలా ఇంట్లో చేసుకున్న నెయ్యికి అసలు ఎక్స్పైరీ డేటే ఉండదు. ఎన్నాళ్ళు దాచుకున్నా సరే కమ్మటి వాసన, దాని నుండి విడదీయలేము. వేడివేడి ముద్దపప్పు అన్నంలో ఈ నెయ్యి వేసుకుని తినండి, సూపర్ అని నాకు కామెంట్ చేయకుండా ఉండలేరు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.